ఏంటి పొద్దు పొద్దున్నే మఫ్లర్ పెట్టేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఇవాళ?
ఇప్పుడు అక్కడ ఫంక్షన్ హాల్ పక్కనే జేసీబీ ఆల్రెడీ ఆడు 7ంటికి ఫోన్ 8 గంటలకల్లా స్టార్ట్ చేయాలని చెప్పాను. ఇప్పుడు ఆడికి వెళ్ళి జేసీబీ తీసుకొని సాయంత్రం 3 అయిద్దో 4 అయిద్దో మొత్తం అంతా సాఫ్ చేయించాలి. తర్వాత పెయింటర్ వస్తాడు, పెయింట్ మాట్లాడాలి. అందుకని ఇక పొద్దున్నే స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట.
ఇవాళ Sunday బయటికి వెళ్దాం, శారీ షాపింగ్ చేద్దాం, అది ఇది అని చెప్పారు.
అని అన్నాం, అంతా మారిపోయింది ప్లానింగ్. Sunday లేదు, ఇక మండే లేదు అన్నట్టు వర్క్ ఎప్పుడు ఉంటే అప్పుడు వర్క్ ముందు. అందుకని ఇప్పుడు పొద్దున్నే అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాను.
ఇప్పటి వరకు మా వారు వస్తాను వస్తానన్నారని నేను పండగ షాపింగ్ కూడా చేయలేదు. ఆదివారం పెట్టారు, ఆదివారం కూడా ఇప్పుడు వెళ్ళిపోతాను అంటున్నారు.
ఇక అందుకే ఎప్పుడు కుదిరితే అప్పుడే కొనుక్కోవాలి. దాని తర్వాత వచ్చి ఇప్పుడు ఫ్రెండ్స్, మరి మీరైతే చక్కగా మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా
ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ వేస్తున్నాను, మంచి క్రిస్పీగా దోశ.
ఇప్పుడైతే మరి రెడీ అయిపోయాము, చర్చికి వెళ్తున్నాము. నాకు బాగా ఆకలిగా ఉందని చెప్పేసి మా మమ్మీతో మంచిగా వేడి వేడిగా ఒక 3-4 దోశలు వేయించుకున్నా. మార్నింగే లేచి చట్నీ చేసింది మమ్మీ. వీడియో నచ్చినట్టయితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదే కింద హైప్ బటన్ ఉండిద్ది, హైప్ ఇవ్వండి. Bye bye.
కానీ నీకు చెప్పా కదా తెలుగులో వచ్చి నీ దగ్గరికి వచ్చి.
ఇంకా దిస్ పాయింట్కి కూరగాయలు కటింగ్.
బయటికి వెళ్ళినప్పుడు అవి తీసుకొస్తాము అని
అరే అక్కడ ఎక్కాను రా, ఇక్కడ దిగాను రా. ఇప్పుడైతే నేను శారీ షాపింగ్ అని బయటికి వెళ్ళి వచ్చేసరికి మా వారు చక్కగా వంట చేస్తున్నారు.
అదే మా మేడం చెప్తే వంట వచ్చిన భర్త ఉంటే అంత ఆనందం, చక్కగా షాపింగ్కి వెళ్ళింది, నువ్వు వంట చేసేస్తున్నావు, వంట చేస్తున్నావా నిజమా అంటున్నారు.
అవునా, ఇది నిజమా, ఇది అని అంటున్నారా?
ఆల్రెడీ పొద్దున్నుంచి నుంచొని నుంచొని ఉన్నా, కాళ్ళు లాగుతున్నాయి. కాకపోతే ఇక్కడ రాగానే ఇద్దరు పెద్ద పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు నా మొహం ఇంకా అలా చూస్తున్నారు. ఆమె షాపింగ్కి వెళ్ళింది, నేను వండుతాడా లేకపోతే బయట నుంచి తెస్తారా ఏంటని పెద్ద పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు అలా చూస్తున్నారు నా మొహం ఇంకా.
ఏ అన్నయ్య,
Daddy స్పైసీగా వండు కొంచెం.
మా ఆయన మొహం వెంక అలా చూసారా? ఎలా చూసారు ఒకసారి ఎక్స్ప్రెషన్ చెప్పు.
మీ ఆయనేమో ఆకలి మంట మీద వచ్చాడు, ఆరు ఆరు పని అన్నం పెట్టుకున్నాడు, ఉన్నది తిన్నాడు కొద్దిగా వేసుకొని. నేను గుత్తొంకాయ గ్రేవీ ఉందా, అది బాగానే ఉంది బాగానే ఉంది వేసుకొని తినేసాడు. ఇంకా అన్నం లేదు. ఆడేమో డాడీ అన్నం అన్నాడు. ఇంకా చికెన్ తెమ్మని చికెన్ తెచ్చాక బ్రెడ్ హల్వా చేయమన్నాడు.
చేసావా మరి?
ఏది ఇప్పుడు దాకా కటింగ్ సరిపోయింది నాకు.
నవీన్ గడికి వేసా.
వేసావా? ఆడు ఫోన్ చేశాడు, బట్టలకి వెళ్తున్నాను వేస్తాను.
ఆడు వేరే నెంబర్కి పెట్టాడు హాయ్. మళ్ళీ ఆ ఫోన్ చేస్తే ఎప్పటికో తీసాడు. తీసి ఇప్పుడే ఇంకా పెట్టాడు హాయ్. అయిపోయిందా చికెను?
వెళ్దాం అనుకున్నా, ఇవాళ వస్తాను రా అన్నా. రమ్మన్నాడు.
Chicken ready.
ఇప్పుడే 10 అయిపోయింది. వెళ్తానికి వద్దులే అనేసి నేను చర్చికి వెళ్తాను, మర్చిపోతాను.
ఇప్పుడైతే మళ్ళీ బ్రెడ్ తెప్పించావా?
అది ఆడు అక్కడ సరిపోద్ది. మరి ఆడేం తింటాడు, తాత ఏం తింటాడు, నేనేం తింటాను, నువ్వేం తింటావు, మీ ఆయన ఏం తింటాడు?
ఏముంది ప్రసాదం లాగా కాదన్నయ్య, ఏముంది ప్రసాదం లాగా ఒక్కొక్క స్పూన్ పెడితే
తెచ్చింది చిన్నవాడు తెచ్చాడు అంటున్నాడు, సగం తినేసాడు.
అరే 100 సార్లు అదే వండుతూనే ఉన్నా,
సరిపోయే కదా.
అది ఆడికే సరిపోద్ది.
తినడానికి ఏం కాకుండా తినేసా.
నిన్న చేద్దామని బ్రెడ్ తెప్పించావు, నిన్న సగం తినేసావు ఉట్టి బ్రెడ్డే.
అప్పటికే ఉల్లిపాయ క్యారెట్లు మొత్తం కనుక్కొని ఉప్పు కాదు.
బిర్యానీ ఇదేనా నాకు?
చికెన్ దమ్ బిర్యానీ తక్కువ చేయ మాకు. క్యారెట్ వేసా, క్యాప్సికమ్ వేసా.
ఓయ్,
ఏంటన్నా
వెజిటేబుల్ బిర్యానీయా చికెన్ బిర్యానీయా?
చికెన్లోనే మా ఆవిడకి
చికెన్ వెజిటబుల్ బిర్యానీ.
మాత్రం కాదు ఎవరు ఒకటి
లేదంటే
నాన్ వెజ్లో వెజ్.
వెజిటబుల్ చికెన్ బిర్యానీ.
మాత్రం కాదు ఎవరు ఒకటే.
బగారా అంట, డాడీ స్టైల్ బగారా.
అలా నుంచోవాలి.
ఇది అసలు జీలకర్ర కూడా కనబడట్లేదు కదా.
ఆవిడ బురగా వేసుకుంది, మేమేమో తెల్ల చీర కట్టుకొని వందాలి.
అట్లీస్ట్ బిర్యానీ ఆకు చెక్క. మా మమ్మీ కన్నా డాడీ చాలా కలర్ఫుల్గా ఉంది అయ్యా.
హాఫ్ సెంచరీ అయితే కొట్టాడు.
మనిషికి ఒక రకం ఇంట్లో. ఇప్పుడైతే మా డాడీకి ఏమో రోటీ అన్నమాట.
అంటే గాదే ఫ్యామిలీకే కాదు ఓర్పు, ఇలా పుట్టపు ఫ్యామిలీకి కూడా ఉంది ఓర్పు. పుట్టపు ఫ్యామిలీకి కూడా ఓర్పు. అక్కడ చూసాం అది చికెన్, మళ్ళీ బీపీ పేషెంట్కి ఒకటి రైస్, బీపీ పేషెంట్ లేని వాళ్ళకి ఒక రైస్. మరేమనుకుందాం
అక్కడ చూడు, బీపీ పేషెంట్ అంటావేంటి మా ఆవిడ్ని అని చెప్పేసి ఊపుతున్నారు చేతిలో.
ఇలా పుట్టపు ఫ్యామిలీకి కూడా ఉంది ఓర్పు.
అది ఫ్యామిలీ కలిస్తే ఇలాగ నా మీద పంచులేస్తారు, ఆట పట్టిస్తూ ఉంటారు. వైట్ రైస్ ఉందండి, అయిందా మన బిర్యానీ? బిర్యానీ చేయలేదా ఏమండి?
ఒకటే.
ఈడ బౌలింగ్ ఇంకో రెండు సిక్స్లు కొట్టాడు ఇప్పుడు. సిక్సా క్యాచ్, అది సిక్స్. 100 కూడా దాటదు, 100 దాటదు.
చక్కగా నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి మా వారు మంచిగా వేడివేడిగా బయట చలి ఇరగదీసేస్తుంది, చెవుల్లో నుంచి వణుకొచ్చేస్తుంది అనమాట. చలిగాలి చెవుల్లోకి వెళ్ళిపోయి కడుపులో నుంచి చలిగాలి చెవుల్లోకి వెళ్ళి కడుపులో నుంచి చలిగుబుళ్ళు వస్తున్నాయి అన్నమాట.
ఏంటి నాకు ముక్కులో నుంచి వస్తుందమ్మా.
అది ఫ్రెండ్స్, అంత చలిగా ఉంది. శారీస్ తీసుకొచ్చిన ప్యాకింగ్ అయితే అక్కడ ఉంది.
మా అమ్మ షాపింగ్ వెళ్ళి వచ్చే లోపల మా డాడీ ఏమో వేడి వేడిగా, మమ్మీకి సపరేట్గా బిర్యానీ, మిగతా వాళ్ళకి సపరేట్గా బిర్యానీ.
ఎటు
బిర్యానీ
బిర్యానీ చెయ్యలేదా డాడీ అన్నట్టుగా.
బేబీ, మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిందమ్మా.
పెట్టించి ఆకలేస్తుంది.
ఇందులో క్యారెట్లు కూడా వేసాను.
Vegetable chicken biryani.
Non వెజ్లో వెజ్ ఉందని చెప్పి వెజ్ కూడా వేసారమ్మా.
అరే నీకు లివర్ కూడా వేసానమ్మా.
నేను ఇందులో ఎత్తుకున్నా డాడీ ఇందాక నుంచి ఎవరు.
అది మా బేబీకి వేసాను, నవ్వలేదని.
అలా అంటే పనులు లేవనుకుంటారు.
మా అమ్మకి 32 పళ్ళు ఉన్నాయండి, 32 ఉన్నాయి.
ఒకటి పీకాగా.
ఒక్కటి కూడా పోలేదు, సెట్ సెట్ ఉన్నాయి.
కర్రీ చాలా సింపుల్గా రెండు ముక్కలు వేసుకున్నాడుగా మైకి. ఎరా రే మైకి చూడు, రెండు ముక్కలే వేసుకున్నాడు చూడరా రే.
మెత్తని ముక్కలన్నీ ఏరేసుకున్నాడు. ఆడు హార్దిక్ పాండ్యను క్రికెట్ ఆడుతాడని ధ్యాస, అదే ముక్కలని మెత్తడి అన్ని ఆడు వేసేసుకున్నాడు.
మైకి నీ ముక్కు పగిలి అక్కడ పెట్టబోతు రెండు ముక్కలు.
ఎలా ఉంది?
బా సూపరమ్మా.
ఇంకా అయితే రోజు ఇంకా మా వారే వంట చేసేస్తారు ఇంట్లోకి, కర్రీస్ బయటికి.
ఎంతవరకు వచ్చింది డబుల్ కా మీఠా?
అయిపోవచ్చు.
యుద్ధవీరుడు కిచెన్లో ఉన్నాడు.
యుద్ధ వీరుడా, అదేం బిరుదు అది, అదేం పేరు అది.
తల తల నల్లగా నిగనిగలాడుతుంది. మీసాలు టీషర్ట్ మాత్రం తెల్లగా, నల్ల దాని మీద తెల్ల ముక్కలు కనబడుతున్నాయి. ఆల్రెడీ బ్రెడ్ లేపేసావా? బ్రెడ్ లేపుతున్నావు. పక్కన పంచదార పాకం.
పాకం, పంచదార పాకం.
అది ఫ్రెండ్స్, మొత్తానికి డబుల్ కా మిఠాకి రెడీ అవుతుంది. డబుల్ కా మిఠా, బ్రెడ్ హల్వా అన్నీ అవే. ఒకటి ఏగింది, ఈలోపు నోట్లో వేసేస్తా.
కాలుతున్నాం.
అయిపోయిందా? సౌండ్ పెట్టుకున్నాను.
బిర్యానీ వండితే కమ్మగా తింటాడు చక్కగా 3 పూటలు బాబు. నేనైతే తలకాయ కూడా ఎత్తాడు పైకి, ఎటు చూడ్డు, ఎందుకంటే కర్రీ అయిపోద్దని భయం.
చూడు ఎన్న వేసుకున్నాడు ముక్కలు.
ఫ్రెండ్స్, డబుల్ కా మిఠా అంటే సారీ బ్రెడ్ హల్వా, రెండు ఒకటే, తెలంగాణ ఆంధ్ర లాంగ్వేజ్.
కాలాజామ్.
కాలాజామ్ కాదు ఇది. మా వాడు చికెన్ బాగా తినేసి మైండ్ పోయింది.
ఇంకా మీటా డాడీ?
ముక్కలు డిస్ప్లేలు పెట్టుకొని అందరిని ఊరిస్తున్నాడు మెత్త మెత్త అన్ని.
విజయవాడలో ఏమంటారు?
విజయవాడలో బ్రెడ్ హల్వా అంటారు.
పొగడ్తలు చెప్పడం కాదు, నిజంగా ఇందులో మైనస్ ఏంటి చెప్పు, ఇందులో మైనస్ ఒకటి ఉంది అది చెప్పు నువ్వు. ప్లస్లు అందరూ చెప్తారు, మరి చేయడేమో అని. మైనస్ ఏంటి చెప్పు.
మైనస్
భయంతో చెప్పమాకండి, తృప్తితో చెప్పండి.
న్యాచురల్గా
మైనస్ ఏం లేదు, కరెక్ట్గా సరిపోయింది.
సరిపోయిందా?
బగారాకి మీకు చపాతీలే సరిపోయిందా?
మైనస్ అంటే మన శాండ్విచ్లో నన్ను
నేను ఎక్కువ తిన్నా.
చపాతీలే సరిపోయిందా?
అసలు మైనసే లేదు నువ్వు అసలు అందులో.
మైనస్ అంటే ప్లస్ వేసావు.
చపాతీలో నేను కొద్దిగా తినేవాడిని, అట్లాంటిది ఎక్స్ట్రా వేసుకుని తిన్నా.
బాగుంది, కర్రీ బాగుంది. నేను కూడా కొద్దిగా బగారా తినేవాడిని, ఇలా డబల్ తింటున్నాను.
అది బాగుంది, చికెన్ బాగా ఉడికింది,
ఈ నైట్ నిద్రపోనుగా నేను,
రుచికరంగా ఉంది.
ఈ నైట్ నిద్రపోను నేను.
పొద్దున్నే కలిసిపట్టు వంట చేసే అయితే
ఫస్ట్ బాలే 6. వాళ్ళ చెల్లి మైకి, వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన అభిషేక్ శర్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఆయన.
ఎవరు?
మొన్నే పెళ్ళి అయ్యింది వాళ్ళకి.
నేను పిలుస్తారా?
బేబీ చికెన్ విత్ బగారా.
అరే మా ఇంట్లో బ్రెడ్ అలా తినవేరా?
తింటా.
అగో చప్పట్లు కొడతా చూడు.
ఆల్రెడీ వాళ్ళందరూ అట్లా చూస్తుంటే నేను మాత్రం ఇదవుతున్నా, ఎందుకంటే నా పెదాలన్నీ పగిలినాయి, మంట పుట్టి రకరకాలుగా ఉంది.
సరిపోయిందా మీకు గుడ్డు? బాగానే ఉందా?
నేను తినలేదుగా.
హల్వా
హల్వానా? బ్రెడ్ హల్వా బాగుంది.
హల్వా అది ఫ్రెండ్స్, ఈ నైట్ అయితే ఇక్కడ కలిసిపోయింది,
తినే అవును, కొద్దిగా తినాలి, ఏమైంది?
అది సంగతి.
మీ ఆయన ఉండింది కొద్దిగా టేస్ట్ తింటే
ఓకే ఫ్రెండ్స్,
విషం విషమే, విషమే అని తెలిసి కూడా ఒక చుక్క వేసుకుని పాతాడు.
బాగుంది. మీ ఆయన ప్రేమగా ఉంటే విషం ఎందుకు వస్తుంది? ప్రేమ వస్తుంది కానీ తింటే.
ప్రేమతో వండాడుగా చికెన్ బిర్యానీ, ఉప్పు లేని చికెన్ బిర్యానీ చేశాడు, అది తిన్నాను.
ప్రేమ ఉప్పులే చికెన్ ప్రేమతో ఉండడా?
ఆ, ఉప్పున్న చికెన్ బిర్యానీ ఎందుకు, ఉప్పు లేని చికెన్ బిర్యానీ చేశాడు అదే తృప్తిగా తిన్నా.
అస్సలు కాదు, ఉప్పు కొద్దిగానే వేసుకోవచ్చు, ఏమవ్వదు. మరీ అసలు లేకుండా తినకూడదు, లో బీపీ వస్తుంది.
ఆ.
బీపీ వస్తుంది కరెక్ట్.
చెప్తే అతి చేయాలి, మరి ఎక్కువ అతి చేస్తుంది మమ్మీ.
చెయ్యి అది చెయ్యి.
ఎలా చేయవు?
మా వాళ్ళంతే ఫ్రెండ్స్, ఇలాగే ఆట పట్టిస్తూ ఉంటారు. అది ఇప్పుడైతే చక్కగా అందరం సరదా సరదాగా క్రికెట్ చూస్తూ భోజనం అయితే చేస్తాము.
లైటింగ్లో వెలిగిపోతుంది.
ఈ రోజు మా వారిని ములగ చెట్టు ఎక్కిచ్చారు.
ఈ నైట్ నిద్ర పట్టదు నాకు.
ఆయన నైట్ నిద్ర పట్టదంట. నిద్ర పట్టకపోతే మరి ఏ ఇంటికి కాపలా కాస్తాడో వెళ్ళి నాకు తెలియదు.
నువ్వు క్రికెట్ వస్తావేంటి?
నేను క్రికెట్ చూడండి, మీరు చూసారుగా.
ధోని ఎందులో ఉంటాడు చెప్పు?
ఆ?
ఆర్సీబీ అన్న, ఆర్సీబీ.
ధోని వాళ్ళ ఇంట్లో ఉంటాడు.
ఆర్సీబీ అమ్మా.
షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి మంచి హైప్ ఇవ్వండి. Thank you for watch MJ kitchen vlogs. నమస్కారం.